రేపు ఇంట్లో సత్యనారాయణ వ్రతం పెట్టుకున్నాము. సో మొత్తం క్లీన్ చేస్తున్నా చూడండి mess. And Dhruva Babu is helping me. A and ఎన్నిసార్లు సర్దినా. So Dhruvi, Dhruvi, hi hi hi. జీవిని ముక్కులు నిన్ను కాదు, ఫోటో కాదు, ఫోటో కాదు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఒరే ప్లీజ్. హాయ్ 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 చెప్పు. Hello, good morning. వ్రతం అని చెప్పా కదా, నేను అక్కడ కట్ చేసి ఫుల్ వర్క్ ఉండే, ఇంకా షూట్ చేయడం కుదరలేదు. నా ఇప్పుడు అగైన్ వర్క్. సో ప్రస్తుతం ప్రసాదం అండ్ పప్పు పులిహోరకి రెడీ అయింది. అండ్ బ్రేక్ఫాస్ట్ అండ్ వ్రతం పీటస్ రెడీ చేసి పెట్టేసా. మా హస్బెండ్ వచ్చి సెట్ చేస్తారు అంతే. ఇంకేమైనా అప్డేట్ ఉంటే మళ్ళీ ఇస్తా. Full sweating. I try to shoot somehow. Okay, bye bye. వస్తుంది, నేను ఇప్పుడే పెట్టిన ఫ్రిడ్జ్లో.
ఇది కాకి.
వద్దు, వస్తుంది.
కాకి.
ఇది.
కాకి వచ్చింది. కాకి.
యామి స్థాపయామి పూజయామి సన్నిధాపయామి. దస్థిరో భవ కృతో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆవాహనం సమర్పయామి నవరత్నకటితసింహాసనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి ముఖే శుద్ధాన్ ఆచమనీయం సమర్పయామి.
విద్యాధర్మదేశాధ్వరింద్రాయ వరుణాయ వాయే బృహస్పతే మధుమా ఆధాభ్యః చక్కరే స్నపయామి.
ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం కమలనాథాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం సనాతనాయ నమః. ఓం సుదేవాత్మజాయ నమః. ఓం పుణ్యాయ నమః. ఓం లీలామానుష విగ్రహాయ నమః. శ్రీవత్సకౌస్తుభధరాయ నమః. యశోదావత్సలాయ నమః.
పెట్టాలా?
హరయే నమః. చతుర్భ్యాధ్యక్షాస్కరాయ నమః. శంఖాధ్యాయ నమః. దేవకీనందనాయ నమః. శ్రీశాయ నమః. నందగోపప్రియాత్మజాయ నమః. యమునావేగ సంహారిణే నమః. బలభద్రప్రియాత్మజాయ నమః. పుత్రాదివిధారాయ నమః. కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఆకాశాత్ గతంతో యమ్మదా కటితశాకం సర్వనమస్కార కేశవం ప్రతిగచ్చతి ఆనికాంచ పాపాని ధన్వాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి.
ఓ, కథలు ఎందుకు అన్ని ఉన్నాయి?
అయ్యగారు చేయించుకుని డబ్బులు లేదు. నాకు లేదు.
జనరల్గా ఎన్ని కథలు ఉంటాయి చెప్పు?
9.
9 ఉంటాయా? నేను 5 అనుకున్నానే.
5 ఉదయం చదవాలి, సాయంత్రం పూజ చేసి 4 చదవాలి.
మరి ఎందుకు రెండు మిగతా మళ్ళీ 4 ఎందుకు ఇప్పుడే చదివినా?
డాడీ ఉండడానికి.
నాను.
అది అయ్యాక ప్రసాదం తీసుకోవాలి.
అసలు నేను ఇంకొక ఆశ్చర్యపడ్డ విషయం, సత్యనారాయణ వ్రతం సాయంత్రమే చేయాలా?
సాయంత్రమే చేసేది. ఇదంతా ఉదయం చేస్తారు. 5 గదులు ఉదయం చదువుతారు, సాయంత్రం మళ్ళీ స్నానం చేస్తారు. విష్ణు సహస్రనామం చదివి అష్టోత్తరం చేసి ఆ మిగతా 4 కథలు చదివి మహానైవేద్యం పెట్టి అప్పుడు సాయంత్రం భోజనం చేయాలి.
కానీ ఇప్పుడు ఎవరు అట్లా చేయట్లే.
అంత ఓపిక లేదు, షుగర్లు, బీపీలు, రోగాలు.
నాకు మనం కూడా చేద్దాం ఈసారి. వితౌట్ బ్యాక్ డ్రాప్ సింపుల్గా చేసుకున్నాం ఈసారి. ఎక్కడ వైభవలక్ష్మి వ్రతం చేసినప్పుడు ఎట్లుండే హడావిడి, మామూలు హడావిడి కాదు. మొత్తం డబుల్ ప్లాస్టర్, బాబ్ పిన్స్. 2000 ఫోన్పే కొట్టు కట్నం. అయిపోయింది. పడుకున్నారు భోజనం చేసి. పప్పులు చేయలేదు, నేను చేయలేదు. నేను మంచి గ్రీన్ కలర్ శారీ కట్టుకుందామంటే దువా అసలు వాళ్ళ ఫుల్ చికాకు.
షిరిడీలో ఉన్న ఆటంటే నువ్వు జీవితంలో 6 నిమిషాలు దాటలేవు, ఎగ్జాంపుల్ ఇది.
వాడికి మార్నింగ్ వామిటింగ్ అయింది, మోషన్స్ అయినాయి. ఇంకా గ్రీన్ కలర్ శారీ కాస్త ఈ శారీ అయిపోయింది. సో ఓకే, స్క్రబ్బర్తో ఇవాళ మా చెల్లి మొత్తం పనంతా మా చెల్లి చేసింది.
మార్నింగ్ 4 లేసాను గైస్.
మార్నింగ్ 4 అయింది, నైట్ పడుకోలేదు అసలు. ఒక్క అంటే ఒక్క పని ముట్టుకోలేదు. ఇంకా నేను హెల్ప్ చేస్తా. మార్నింగ్ 8కి లేసి పూజ చేస్తా, ఇంకొకరు అయితే 6కి లేసి వంట చేస్తా. ఇవన్నీ చెప్పి యూట్యూబ్లో పెడితే జనాలే నువ్వేదో పెద్ద నన్ను బండి మీద తిప్పుతున్నావు అని అంటుందిగా.
ఇప్పుడు అవన్నీ యూట్యూబ్లో పెడతావా?
నువ్వు లేనిది వెళ్ళదు అన్నావుగా నాయన. రెడీ అయిపోయాను. ఇంక ఇప్పుడు దీపారాధన చేసి విష్ణు సహస్రనామం పారాయణం చేసేసుకొని కలశం కదిలించడమే. మొత్తానికి వ్రతం అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. చాలా ఇయర్స్గా అంటే నియర్లీ 3 to 4 ఇయర్స్గా చేసుకోవాలనుకుంటున్నాము. మొత్తానికి ఇవాళ చేసేసుకున్నాము వైశాఖ పౌర్ణమికి. అండ్ పెళ్ళి తర్వాత ఎప్పుడూ ఇంట్లో చేసుకోలేదు, అందుకోసమని ఇంట్లోనే చేసుకోవాలని పర్టికులర్గా అనుకున్నాను, చేసాము. మమ్మీ కూడా రాలేదు వ్రతానికి, కుదరలేదనమాట. సో ధృవాన్ని మేనేజ్ చేసుకుంటూ చేయడం కొంచెం టఫే, బట్ సమ్హౌ we managed. ఖచ్చితంగా చేయాలని పట్టుబట్టాను అండ్ చేసేసుకున్నాము. వ్రతం అయితే చాలా బాగా జరిగింది.
అండ్ నచ్చితే కనుక please do subscribe. This is a short video, just నాకు మెమరీ లాగా కూడా ఉంటుందని చెప్పి మీతో షేర్ చేసుకుంటున్నాను. అంతే వీడియోకి. Please do subscribe. Bye bye.